ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, కుంభమేళాకు వెళ్లాలనుకునే వారికి గుడ్ న్యూస్ అయితే వచ్చింది. తక్కువ ధరలో ఆర్టీసీ ప్యాకేజ్ అయితే కనుక తీసుకొస్తుంది. ముఖ్యంగా చూస్తే మనందరికీ తెలుసు, 2025 మహాకుంభమేళా అయితే కనుక మొదలైపోయింది. మనందరికీ తెలుసు, చాలామంది ఈ కుంభమేళాకి అయితే కనుక వెళ్ళాలని అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఎలా వెళ్ళాలి, ఎక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి, ఏ ట్రైన్కి రిజర్వేషన్ చేయించుకోవాలి, ప్రస్తుతం ట్రైన్ రిజర్వేషన్లు కూడా ఖాళీ లేదంటే ప్రత్యేక రైళ్లు ఎన్ని వేసినా కూడా అన్నీ ఫిల్ అయిపోతున్నాయి. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఎక్కడ దిగాలి, మళ్ళీ ఎక్కడ ఉండాలి, ఎలాగా, ఇవన్నీ కూడా చాలామందికి అయితే డౌట్స్ ఉండి వెళ్ళాలనుకున్న వారు కూడా కొద్దిగా డబ్బులు ఉన్నప్పటికీ కూడా వెళ్ళలేని పరిస్థితి అయితే నెలకొంది. సో అటువంటి వారందరి కోసం కూడా ఇప్పుడు ఏపీఎస్ఆర్టీసీ గుడ్ న్యూస్ అయితే చెప్పింది. తక్కువ ధరలో ప్రత్యేక ప్యాకేజ్ అయితే తీసుకొచ్చింది. అంతేకాకుండా మధ్యలో చాలా ఊర్లు అయితే కవర్ చేస్తూ కుంభమేళాకి తీసుకువెళ్ళి తీసుకొస్తామని చెప్తున్నారు. దానికి సంబంధించిన డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల ఏంటంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉన్నట్లయితే వారికి కూడా షేర్ చేయండి, వెళ్ళాలనుకునే వారికి కూడా తెలుస్తుంది కాబట్టి. ఇంక వివరాల్లోకి వెళ్దాం. మహాకుంభమేళా వెళ్లే వారి కోసం ఏపీఎస్ఆర్టీసీ ప్రత్యేక ప్యాకేజ్ తీసుకొచ్చింది. 7 రోజుల టూరు. పూర్తి వివరాలు ఒకసారి తెలుసుకుందాం. ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక సమ్మేళనం ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా మొదలైపోయింది. 144 ఏళ్లకు ఒకసారి వచ్చే మహాకుంభమేళా జనవరి 13న మొదలైంది. ఫిబ్రవరి 26తో అంటే వచ్చే నెల 26తో ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా ముగుస్తుంది. ఇక మహాకుంభమేళాలో పాల్గొనేందుకు, పుణ్య స్నానాలు ఆచరించేందుకు వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు లక్షలాది మంది తరలి వెళ్తున్నారు. అలాగే ఇతర దేశాల నుంచి కూడా భక్తులు వస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల నుంచి కుంభమేళా వెళ్లేవారి కోసం ఆర్టీసీ సూపర్ న్యూస్ చెప్పింది. ఏపీఎస్ఆర్టీసీ మహాకుంభమేళాకు వెళ్లేవారి కోసం ప్రత్యేక ప్యాకేజీని ప్రకటించింది. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు ఏపీఎస్ఆర్టీసీ డిపో అధికారులు మహాకుంభమేళాకు వెళ్లేవారి కోసం ప్రత్యేక బస్సును ఏర్పాటు చేశారు. ఈ విషయాన్ని కొవ్వూరు డిపో అధికారులు ప్రకటనలో తెలియజేశారు. కొవ్వూరు డిపో నుంచి బయలుదేరనున్న బస్సు వివిధ పుణ్యక్షేత్రాల మీదుగా ప్రయాగరాజ్ చేరుకుంటుంది. ఆ తర్వాత తిరిగి కొవ్వూరు వస్తుందని, మొత్తం 7 రోజుల పాటు యాత్ర జరుగుతుందని అధికారులు చెప్పారు. ఫిబ్రవరి 1వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు కొవ్వూరు డిపో నుంచి బస్సు బయలుదేరుతుంది అని అధికారులు అయితే తెలిపారు. అయితే కనుక 1వ తేదీన అయితే బయలుదేరుతుంది. మొత్తం మధ్యాహ్నం 2 గంటలకి మొత్తం 7 రోజుల యాత్ర. మధ్యలో మీకు ఏమేమి కవర్ చేస్తారు అంటే కనుక, అంటే ఏమేమి చూపిస్తారు అంటే భువనేశ్వర్ చూపిస్తారు, పూరి, కోణార్క్, ప్రయాగరాజ్ కుంభమేళా జరిగే ప్రాంతం ఇది. అలాగే కాశీ, వారణాసి చూపిస్తారు, గయా, బుద్ధగయా చూపిస్తారు, అరసవల్లి, శ్రీకూర్మం చూపిస్తారు. అలాగే ఈ ప్రయాగరాజ్ దగ్గర త్రివేణి సంగమం దగ్గర స్నానం కూడా చేస్తారు. అలాగే వారణాసిలో విశ్వనాథ్ దర్శనం, గయా పిండ ప్రదానం, ఇవన్నీ కూడా అక్కడైతే మీరు చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మధ్యలో అయితే కవర్ అవనున్నాయి. ఇంకా మీకు చూస్తే ఆ టూర్ ఒకసారి చెక్ చేద్దాం, ఎలా వెళ్తారు, ఎలా తీసుకెళ్తారని. అలాగే మీ భోజనాల గురించి చూసుకున్నట్లయితే కనుక ఉదయం టిఫిన్ అల్పాహారం పెడతారు, మధ్యాహ్నం భోజనం పెడతారు, రాత్రి కూడా మళ్ళీ టిఫిన్ అయితే పెడతారు. ఉదయం టిఫిన్, రాత్రి టిఫిన్, మధ్యాహ్నం భోజనం కూడా ఇందులోనే ఉంటుంది. మొత్తం ఒక్కొక్క టికెట్ వేల 10,000 రూపాయలు అయితే పెట్టారు. అంటే మనం విడిగా వెళ్ళినా కూడా ఇంచుమించుగా ఇంతకంటే ఎక్కువే ఖర్చు అవుతుంది. ఒక సరికొత్త super luxury video coach 2+2 push back, విశాలవంతమైన సీట్లతో 2+2 పుష్ బ్యాక్ బస్సు అయితే పెడతామంటున్నారు. పుష్ బ్యాక్ సీట్స్ ఉన్న బస్సు.
ఇక టూర్ ఎలా తీసుకువెళ్ళి తీసుకొస్తారు అని చూస్తే కనుక మధ్యాహ్నం 2 గంటలకు 1వ తేదీ మధ్యాహ్నం 2 గంటలకు కొవ్వూరు డిపో నుంచి బస్సు బయలుదేరుతుందని అధికారులు తెలిపారు. భువనేశ్వర్, పూరి, కోణార్క్ ఈ ప్రయాగ్రాజ్ మీదుగా కుంభమేళాకు చేరుకుంటుంది. ఆ తర్వాత వారణాసి, గయా, బుద్ధగయ, అరసవల్లి, శ్రీకూర్మం మీదుగా కొవ్వూరు చేరుకుంటుంది అని ఆర్టీసీ అధికారులు తెలిపారు. మొత్తం 7 రోజుల పాటు యాత్ర జరుగుతుంది. అంటే ముందు స్టార్టింగ్ భువనేశ్వర్ తీసుకెళ్తారు, తర్వాత పూరి కోణార్క్ దర్శనం చేయించి డైరెక్ట్గా ప్రయాగ్రాజ్ కుంభమేళాకి వెళ్ళిపోతుంది. తర్వాత వారణాసి తీసుకువెళ్తారు. అక్కడి నుంచి 120 కిలోమీటర్లు ఎంత ఉంటుంది వారణాసి, కాశీ, అక్కడికి తీసుకువెళ్తారు. తర్వాత గయా, బుద్ధగయ, రిటర్న్ వచ్చేటప్పుడు అరసవల్లి, శ్రీకూర్మం చూపించి కొవ్వూరు తీసుకొస్తారు. ప్రయాగ్రాజ్లో కాశీలో ఒక రోజు బస్సు ఉంటుంది. కుంభమేళా జరిగే ప్రాంతంలో ఒకరోజు, అలాగే కాశీలో ఒకరోజు మీరు అయితే కనుక బస్సు చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రిపూట అల్పాహారం అయితే అందిస్తామని తెలిపారు. యాత్ర సమయంలో ప్రయాణికులకు అనుకూలంగా ఉండేందుకు యాప్ కూడా రూపొందించారు. ఈ యాప్ సాయంతో ప్రయాణికులు ఎక్కడున్నా కూడా బస్సు వద్దకు చేరుకోవచ్చు. అంటే మీరు ఒకవేళ స్నానానికి వెళ్ళి మిస్ అయిపోతాం ఏమి కాకుండా ప్రత్యేకంగా ఒక యాప్ అయితే పెట్టారంట. ఆ యాప్ ద్వారా మీరు ఎక్కడైనా మిస్ అయిన గబుక్కుని వెంటనే మళ్ళీ ఈజీగా బస్సు దగ్గరికి వచ్చేయచ్చు. ఈ ప్యాకేజీలో భాగంగా ఒక్కొక్కరికి 10,000 చొప్పున టికెట్ రేట్ నిర్ణయించారు. ఇక ప్రయాణికుల కోసం సూపర్ లగ్జరీ వీడియో కోచ్ బస్సుని ఏర్పాటు చేశారు. ఆసక్తి ఉన్నవారిని తమరు సంప్రదించి పేర్లు నమోదు చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఇక్కడ నెంబర్లు కూడా ఇచ్చారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే 7382907952 ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. మీ టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. 10,000తో పాటు కొంత ఎక్స్ట్రా అమౌంట్ కూడా మీరు అక్కడ ఏదైనా ఖర్చులకి అయితే పట్టుకెళ్లాల్సి ఉంటుంది ఖచ్చితంగా. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ అయితే. వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.